తేజిస్తున్నటువంటి అమ్మవారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది ఇప్పుడు ముక్కోటి దేవతలని ప్రార్థన చేసేటువంటి ఘట్టం తాజాగా భాగాలు కట్టుకోవాల్సింది మోదారు శాత విధాన మంత్రాలు మొదలని అమ్మవారు రావడానికి ఉత్సంఠతతో அம்மவாரி தூக்கிச்சுக்கி அம்மார் ராவடி let నిశబ్దం నిశ్శబ్దం దయచేసి హరి శివంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు వారి సిం మీద వారి పక్షులు పక్షులు పది షాలు మధ్యలు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తల పది రూపం జన్మే తిరగట్టుగా పొగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్ల తిరగని గన్నర్లు సద్దు తిరగని సంఖ్య పెంగలేలు సామెటి గంగ చిన్నటి గంగా పెద్ద గంగ పన్నెండు వస్తాల తొమ్మిది వస్తాల తొమ్మిది గంగ కసు గంగా నపల గంగా తీన కుండలండి తేలేటి గంగా పాల కుండలండి పాతాల గంగా సప్పబెల్లండి తెప్పల గంగా గంగా నూలేందే గడి ఆగలేము శరణి క శివ పొర్జనేడ పరమ శిక్షవలేదు మా తల్లి పార్వదేవి ప్రకర పార్వతీ పికల మాందర జడల జాల దిగంగా రోమ రోమన శంకర వల్లింగం కాదన గజల దర్శనాన కలియా పరీక్షల మూ కనబత చంద్రందస కుండశ్నే చత్రన పైన వస్తాలు నా మాంకాలి చినీర భద్ర కమేష్ దేవుదూలు లాచురు మతం పల్లికి మంగనాలరి సుఖం పాట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధురది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేమ్ల వాడవి సుఖం పాట విధి కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటల మంగ సూత్రం చేసిన కోల్కన్నా విజయ్ కుమార్ కిరణ జయించిన ఆనంది సత్యనారాయణ నా సాటిగా నా పలక దర్శన

పెద్దమనంట దండమారమనంటే పల్లెలమ్మనంటే ఇరుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూ లక్ష్మి నేనే లక్ష్మి నేనే మళ్ళా ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అన్నలకొక రూపం నల్లభూషణ అంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన క్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినా అని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని ఏడున సంతోషంగా ఆనందంగా నా నా కొల్లారి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళిని అమ్మా తల్లి అందరూ గోనాలు సమర్పిస్తున్నారు గోనాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖతహ తెలియజేస్తే ఏ బోనమైనా పర్వాలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా వీళ్ళు వాళ్ళు చేయాలని పెట్టుకోకండి బాలక చాలా వద్దకు వచ్చిన వాళ్ళ ఎవ్వరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం రా నాది ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాలు ఏ విధంగా కొడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయత కోరిన మీకు పాడి వంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మాట ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంట అంత విధంగా ఉన్నాయి కానీ మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలమున్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే ఇక్కడ చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కట్టాలని కాదమ్మా దిన దిన క్రవర్ధమానమై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కళలారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం చూడ కష్టం లేకుంటే ఎట్లా బాలక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు తిరిగ మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమరిపోతలే అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు తెచ్చిన పండు తెచ్చిన ఈమె తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటానే పిల్ల జల్లగా గడ్డు గోదాగాని ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చెయ్యాలశీర్వాదం కదా తేదీ నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవరెంత అడ్డుపడ్డా గాని ఎవ్వరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటానే అమ్మా ఇది ఆశీర్వాదమే కాదు నీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన కెద్దల్లో మునిమోన అయినటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞా మాకు తక్కువ ఇంకొక దళాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి మీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఎవరైనా ఉంటే తెలియచేస్తే తరువాత మన వాళ్ళందరూ ఆ నాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మేము సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మేము మన రాష్ట్రంలో చాలా మంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరు ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఏటేడు మీరు మీ విద్యను కాని దాని కానీ చదువును కానీ మీరు ఎక్కువ అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకే రాక మీరు పండించటలేదు కాదు బాలక ఇస్తే మీరు మించి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ పలుకోని మీరు సంతృప్తిగా ఉన్నారు అని మేము అనుకోవచ్చు అమ్మ ఏడేరా చేసేది రక్తపాష నింపట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు ఇస్తున్నారు కదా దాంట్లోనే నేను సంతోషపడుతున్నాను నేను నువ్వు ముందు సాధన భూతలు రావో కోకర్తు రావో అర్థం కావట్లేదు తల్లి నీకు భక్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక చక్కడు కూజ జరిగింది అందరూ ఆనందమయ్యే విధంగా జరిగింది తల్లి ఆశీర్వాదం బాగా ఇస్తాం ఆ కను నా ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి ఆ ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా ఆచరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం సంతోషంగా మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా అందుకున్న బాలవచ్చలకే కానీ గర్భిణి స్త్రీలకే కానీ ఎటువంటి ఆపదారాను నా బాలు నేను కంటికి రెప్పలాల అది కాలములు నే ముని వల్ల భారం నా కాపాడే భారం కూడా నాడు నా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను